హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో కష్ట సుఖాలు మాట్లాడుకోవాలి అనిపించింది. రోజు మొక్కల గురించి మాట్లాడుకుంటున్నాము, మొక్కల సంరక్షణ, మొక్కలకి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి అనేసి మాట్లాడుకుంటున్నాం కదా ప్రతిరోజు. కానీ ఎందుకో రోజు అనిపించింది, ఎప్పుడు మొక్కల గురించే కాదు మన గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం, కష్ట సుఖాలు. అసలు గార్డెన్లో చేయడం వల్ల కష్టం ఉందా, సుఖం ఉందా, ఏముంది, ఎలా అంటే అసలు ఆ విషయాలన్నీ ఒకసారి అయితే మాట్లాడుకోవాలనిపించిందండి సరదాగా ఈరోజు అయితే మాత్రం. అయితే రో ఈరోజు కొంత క్లీన్ చేస్తే ఇవన్నీ రోజు వీడియోలో చూపించలేం కదా, రోజు చక్కగా సాయంత్రం పూట ఈ విధంగా మొత్తం క్లీనింగ్ చేసేస్తానండి. అందులో ఈ మధ్య వర్షాలు ఒకటి పడ్డాయి కదండి, స్లాబ్ క్లీనింగ్ మాత్రం ఎక్కువగా మనం దృష్టి పెట్టాలి. ఎందుకు అంటే లైఫ్లో ఇల్లు కట్టడం అనేది ఒక పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని మళ్ళీ మళ్ళీ చేయలేం కాబట్టి. మనం చూసారు కదా, మొత్తం తడిగా ఉన్నప్పుడే చక్కగా క్లీన్ చేసేసి కడిగేసి అన్నీ చేసుకున్నాం. ఇంకా అక్కడక్కడ ఇలా ఉండిపోతూ ఉంటాయి, అవి బాగా ఎండిన తర్వాత మనకు చీపురికి వచ్చేస్తాయి అన్నమాట. అయితే గార్డెన్ క్లీనింగ్ అనేది మాత్రం మాకైతే ఇక్కడ ఎవరు రారండి పనివాళ్ళు. ఇంట్లోకైతే గిన్నెలతో ఇల్లు తుడిచి వెళ్ళిపోతారు, కానీ గార్డెన్లో పని అంటే పారిపోతారండి, ఎవరు రారు, మాకు అవదమ్మా అనేస్తారు. కానీ గార్డెన్లో వర్క్ మాత్రం మనం చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది కదా. అయితే ఈ మధ్య వర్షాల వలన టబ్స్ కింద కొంచెం మట్టి చూసి ఆకులు కానీ మట్టి వస్తుంది. ఇదే ప్రమాదం స్లాబ్కి ఎప్పుడైనా కూడాను. ఎందుకు అనేసి అంటే ఎక్కువ కంటిన్యూగా వర్షాలు పడడం, టబ్బులు ఫుల్గా నిండిపోవడం, అలాగే ఎక్కువ ఫ్లో అయిపోయి కారడం, ఆ కార్యక్రమంలో ఆ కా కింద హోల్ నుంచి, డ్రైన్ హోల్ నుంచి కొంచెం మట్టి కూడా బయటికి వచ్చేయడం జరిగింది. ఎందుకు మనం అక్కడ కంకర రాళ్ళు ఏమైనా అడ్డు పెడతాము, తర్వాత కొబ్బరి చెప్పులు అడ్డు పెట్టి అన్నీ చేస్తూనే ఉన్నాం, లేకపోతే ఇంకా ఎక్కువైపోయేది, బురద అయిపోయేది మొత్తం. అయినా కూడా వాటర్ ఫ్లో ఎక్కువయ్యేసరికి కొంచెం ఇలాంటివన్నీ సహజం అనమాట. అలాగనేసి మనం ఊరుకున్నాం అనుకోండి, ఆ కింద మట్టి అలాగ వదిలేసామనుకోండి, మనం రోజు వాటరింగ్ చేస్తూ ఉంటాం. మరి వర్షాలు పడిపోయినా వాటరింగ్ చేస్తాం కదా, వర్షమైనా పడాలి, వాటరింగ్ ఏం చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఏదైనా కూడా ఆ తడి మీద ఈ మట్టి ఉండేసరికి, ఆ తడికి ఈ మట్టి ఉండేసరికి స్లాబ్కి అయితే చెమ్మలు వచ్చేస్తాయండి, తడి చెమ్మలు పట్టేస్తారు. చెమ్మ పట్టింది అంటే మాత్రం చాలా ప్రమాదం ఇంటికి. మనం ఎంత సరదా పడి గార్డెనింగ్ చేస్తున్నాం కానీ ఇంటి రక్షణ మాత్రం కంపల్సరీగా చూసుకోవాలి కదా. అందుకు చక్కగా మొత్తం దగ్గర ఈ మధ్య అయితే మొత్తం నేను గార్డెన్ మొత్తం ఒకే రోజు తుడవలేక సగం ఒక రోజు సగం సగం ఒక రోజు తుడిచానండి. సగం తుడిచాక అనిపించింది, అయ్యో మన గార్డెనర్స్కి ఒకసారి సరదాగా ఈ తుడవడం గురించి సరదాగా మాట్లాడుకుంటే బాగుంటుంది, అనిపి తుడవడం ఏముంది అనుకుంటారా? అయితే మన గార్డెన్లో ఇంట్లో తుడిచినంత ఫ్రీగా అయితే మనం తుడవలేం, ఎందుకంటే చెట్లు మొక్కలు తగులుతూ ఉంటాయి, కుండీలు స్టాండ్లు అడ్డుంటాయి, అసలు కంఫర్టబుల్గా ఉండదు తుడవడానికి. కానీ తుడవాలి తప్పదు అనేసి మనం తుడుసు కొంచెం కష్టమే కదా, అయినా సరే మనం దీన్ని ఒక ఎక్సర్సైజ్గా ఎక్సర్సైజే అనుకుంటాను నేనైతే మాత్రం. రోజు ఉదయం పూట చక్కగా వీడియోలు చేసుకోవడం, మీతో కబుర్లు చెప్పుకోవడం, హార్వెస్ట్లు చేసుకోవడం మార్నింగ్ సెషన్. ఈవినింగ్ సెక్షన్ అంతా గార్డెన్ క్లీనింగ్, ప్రూనింగ్, స్ప్రేలు ఇవ్వాలన్నా ఎరువులు ఇవ్వాలన్నా ఈవినింగ్ టైంలో పెట్టుకుంటాను అనమాట. అందుకు ఇలాగ మన పని అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. చక్కగా సగం అయితే అయిపోయిందండి, ఇంకా ఉంది, ఇప్పుడు సగం అయింది, ఇంకా ఉందనమాట. అయితే ఇలా చక్కగా నిదానంగా ఇంత మట్టి పడింది కాబట్టి కంగారు పడకుండా మనకేదో మధ్యలో వీలున్న కాడికే కాకుండా మొత్తం తుడవాలండి. కుండీల కింద మెయిన్ అనమాట. చూసా నాకు ఇక్కడ చాటడు వచ్చింది, ఈ లైన్ తుడిచేసరికి మట్టి సగం ఉంది, అందులో ఆకులు కన్నాను. వర్షం పడేటప్పుడు ఇలా వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు కంపోస్ట్ బిల్ల మట్టి కూడా వేయక్కర్లేదు, మన ఈ మట్టే చాలన్నమాట. ఇప్పుడు ఈ కారిన మట్టిలో మన పోషకాలు కూడా ఉంటాయండి. అందుకు దీని మాత్రం అస్సలు ఒక్క ఆకు కాదు ముక్క కాదు ఏది కింద పడినే ఉండండి, జాగ్రత్తగా పట్టుకెళ్ళి కంపోస్ట్ బిన్నులో వేసేస్తాను అనమాట. కంపోస్ట్ బిన్నులో వేసేటప్పుడు మాత్రం దీన్ని నేను చాలా అపురూపంగా చూసుకుంటామండి. ఎందుకంటే ఇది మనకి మన గార్డెన్కి మంచి ఆహారం తయారు కాబోతుంది. అంటే మంచి కంపోస్ట్ మనం తయారు చేసుకోవడానికి ఉపయోగించే మొట్టమొదటిది మన గార్డెన్లో తుడిచిన చెత్త. ఈ చెత్తతోనే కదా మన మంచి కంపోస్ట్ అయితే మనం తయారు చేసుకుంటున్నాము. అందుకోసమే కదా కిచెన్ వేస్ట్ ఒకటి దీని కూడా, అందుకోసమే డ్రమ్ములు కూడా పెట్టుకోవడం ఎందుకే, కిచెన్ వేస్ట్, తుడిచిన ఆకులు అన్నీ కూడా మంచిగా కంపోస్ట్ బిన్లో వేసి మనం చక్కగా దీన్ని కంపోస్ట్ తయారు చేసుకుంటూ మొక్కలకి ఆహారంగా ఎరువుగా మనం వాడుకుంటున్నాము. కాబట్టి ఇదిగోండి ఇలా నాకు అసలు ఈ మధ్య వర్షాలకు మొత్తం చెత్త ఎక్కువై మొత్తం నిండిపోయిందండి. అని ఈ ఆకులన్నీ మనం ఎప్పటికప్పుడు మళ్ళీ టబ్బులు నింపేటప్పుడు కిందన వేసేస్తున్నాం. ఎండాకులు కింద వేసి ఆ టబ్బు నింపుకుంటే మాత్రం చాలా మంచి ఎరువుగా మంచి మనకి మొక్కలకి ఎరువు ఎరువుగా తయారవుతుంది కింద. ఆ క్రమంలోనే టబ్బులు నింపేటప్పుడు వేస్తాము, రోజు టబ్బులు నింపం కదా, మిగతా అది ఇలా డ్రమ్ములో వేస్తాం. ఇది మాకు రెండోదండి, మాకు రెండు ఉన్నాయి కదా, ఒకటి నిండిపోయి ఇంకొకటి రెడీగా ఉంచుకుంటాను అనమాట. ఒకటి కంప్లీట్ అయ్యేసరికి ఒకటి వాడడం ఒకటి తీయడం అలా అనమాట. ఈవినింగ్ అయినా కూడా ఎండ మాత్రం అసలు వర్షాలు పడ్డాయన్నమాటే కానీ ఎండ ఏమీ తగ్గలేదండి. మెయిన్ ఈ డ్రైన్ హోల్ జాగ్రత్తగా చూసుకోవాలి. నాకైతే ఇక్కడ కొంచెం మెస్ ఉండేది పోయింది, దీనిలో కానీ చెత్త అయిందా మొత్తం చాలా ఇబ్బంది అయిపోద్ది కాబట్టి ఇలా పెద్ద తెచ్చి పెట్టేసామన్నమాట. చక్కగాను ఇలా తుడిచేసుకుంటే మనకు కూడా గార్డెన్ చూడడానికి ఎంత ముచ్చటగా ఉంటుందో. అది ఎంతకీ గార్డెన్ చేయడం వల్ల కష్టమా సుఖమా అని అనేసి ఒక చిన్న మాట అయితే అడగాలనుకుంటున్నాను. రెండూ ఉన్నాయండి, కష్టము ఉంది సుఖము ఉంది. కష్టము అంటే వీటన్నిటి రోజు చూసుకోవడం, వాటరింగ్, తుడుచుకోవడం, కేరింగ్ అంతా కూడా అనమాట. అలాగే సుఖం అంటే మనకి మీరు చెప్పక్కర్లేదు, మిద్దె తోట ఉండడం వల్ల ఆహారం కోసమే కాకుండా ఆనందం కోసమే కాకుండా ఆరోగ్యానికి మంచి బాటలు అయితే మిద్దె తోట అనమాట. మన ఇంటికి కూడా మంచిది. మిద్దె తోట లాభాలు మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ విధంగా మొత్తం నేనైతే మాత్రం గార్డెన్ అంతా కూడా తుడిచేస్తున్నానండి. ఎందుకంటే నేను ఇప్పుడు మంచి లిక్విడ్ ఇవ్వబోతున్నాను మొక్కలకి. లిక్విడ్ ఇవ్వబోతున్నాను. లిక్విడ్ ఇస్తున్నామంటే కింద ఏమవుద్ది, కొంచెం కారుద్ది, తడి పడుద్ది, మళ్ళీ అప్పుడు తుడవలేం కదా. అందుకు మనం వాటరింగ్ చేసే ముందు నేను స్లాబ్ చెక్ చేసుకొని చెత్త ఇసుక లేదు అంటేనే నేను వాటరింగ్ కానీ లిక్విడ్ కానీ ఇస్తానండి. ఏమైనా ఉందంటే మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత ఏదైనా కూడాను. ఈ వర్షాలకు మీరు చూడండి కనిపించదు, బయట మామూలుగానే ఉంటుంది ఆకులు రాలినట్టు. కుండీలు కానీ చూసారు ఎంత మట్టి వస్తుందో. తస్మా జాగ్రత్త, మీరు మాత్రం తప్పనిసరిగా కుండీల కింద మీరు తుడవండి, లేదా మనిషిని పెట్టైనా తుడిపించండి. కానీ ఏం కాదులే అని మాత్రం వదలకండి. చెమ్మ మట్టి చెమ్మ తీసుకునే గుణం ఉంటుంది కదా. మనకేమవుద్దంటే మనం వాటరింగ్ చేసినా వర్షం పడినా ఆ మట్టి నానిపోయి మా స్లాబ్కి నాచు పట్టి చెమ్మలు పట్టే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఇలాగ మనం తుడుచుకోవడమో, పిల్లల మనుషులు పెట్టి తుడిపించుకోవడమో ఏదో ఒకటి. గార్డెన్లో ఇప్పుడు మాత్రం వర్షాలు తగ్గాక చాలా జాగ్రత్తగా ప్రతి అణువు అంటే స్టాండ్ ప్రతి క్రింద కూడా పొడవు చీపురు పెట్టి లోపల వరకు పంపించి మట్టి ఇసుక అంతా బయటికి లాగి క్లీన్ చేసుకుంటే నీట్గా ఆరిపోద్దండి. దీని మీద మనం వాటరింగ్ కాదు, మళ్ళీ తుఫాను వచ్చి వర్షం పడినా కూడా చక్కగా మన స్లాబ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఉండాలి కూడాను. అదేనండి, కొంచెం కష్టమా సుఖమా గార్డెన్ అనక రెండు ఉంటాయండి. కష్ట సుఖాలు కావడి కుండలు అంటారు పెద్దవాళ్ళు. అంటే రెండు ఉంటేనే జీవితంలో అనమాట. ఏదో ఒక్కటే ఉండదు, సుఖంగా ఏది ఉండదు, అలాగే కష్టానికి తగిన ఫలితం కూడా ఉండకపోదు. ఇక్కడ ఏంటంటే ఎంత కష్టపడతామో అంత ఫలితం ఉంటుంది. ఎలాగా ఆరోగ్యపరంగా బాడీకి ఎక్సర్సైజే కాకుండా ఆహారాన్ని కూడా సమకూర్చుకోవడం. అది ఏ ఆహారం అంటే సేంద్రియ ఆహారం, ఈ విధంగా అనమాట. అందుకు నేను ఎప్పుడైతే గార్డెన్లో పని కష్టంగా అనిప అనుకోను, చేసేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. మళ్ళీ మొక్కలు చూసి వాటి క్రాపులు చూసి మాత్రం కష్టం అంతా మర్చిపోతాను. ఇలాగైతే తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చక్కగా లిక్విడ్ ఇద్దాం. ఆ కంపోస్ట్ బిన్ అయితే నిండిపోతుంది చూశారు కదా, ఇది ముందుగా నిండిందండి. ఇది ఇది మనం పెద్దది ఎప్పుడు ఇక్కడ పెడతాం కదా, మనమైతే ఇక్కడ పెద్దది సోలార్ కింద ఉంటుంది కదా. ఇది పైన ఫుల్గా మా ఆకులు వేసేసిన తర్వాత పైన కొంచెం మట్టి వేసి కొంచెం వాటర్ జల్లు వదిలేసామండి. మేము తీసి చూస్తే నాకే ఆశ్చర్యం అయిపోయిందండి. అసలు ఎంత బాగా కంపోస్ట్ తయారైపోయిందంటే కిందకి దిగిందండి కొంచెం, ఆ పైన ఫుల్గా ఉండేది కిందకి దిగిందండి. దిగి ఎలా అంటే కంపోస్ట్ భలే తయారైపోయిందనమాట. ఇలా దీన్ని క్లోజ్ చేసి ఉంచేసాం కదండి, దీనికి ఇలాగ క్లోజ్ చేసేసి ఆ డ్రమ్ము వాడాము. అది అలా పూర్తిగా చెత్తతో నిండిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం మట్టేసి కప్పేసి మళ్ళీ కొంచెం నీళ్ళు జల్లు మాయిశ్చర్ కంటిన్యూ అవుతుంటేనే బాగా కుళ్ళుద్ది అనమాట. అలాగని ఎక్కువ కూడా వాటర్ వేయకూడదు, వర్షానికి కూడా ఎక్కువ తడవకూడదు. ఈ విధంగా మనం ఉంచుకుంటే ఎంత బాగా రెడీ అయిందంటే ఎర్త్వార్మ్స్ అండ్ విపరీతంగా ఉంటాయండి ఇందులోని. మీరు పొలంలోకి వెళ్ళి అడుగు రెండు అడుగులు మూడు అడుగులు నాలుగు అడుగులు ఎంత తవ్వినా కూడా అసలు ఎర్త్వార్మ్స్ ఉండవు. ఎందుకంటే వాళ్ళు వేసిన కెమికల్స్కి అసలు పుట్టవండి, పుట్టినా చచ్చిపోతాయి అన్నమాట ఆ మందు పంటలకి. అయితే ఏంటంటే మనకి అలా కాదండి, విపరీతంగా ఉంటాయన్నమాట. ఇదంతా కూడా మంచి కంపోస్ట్ తయారైపోయింది. ఇంకొంచెం అయితే టీ పొడిలో అయిపోతుంది అనమాట. ఇలా కొంచెం ఇంకా తక్కువ ఉంది, హాఫ్ కంపోస్ట్ కదా, ఒక ముప్పావు వరకు అయిపోయింది. ఇలాంటిది మనం వాడొచ్చా వాడకూడదా మీకు డౌట్ ఉంటుంది. సాయిల్ మిక్స్లోనైతే వాడుకోవచ్చు. మొక్క మొదట వేయడానికైతే ఇంకా చిన్న పుల్లలు చెత్తలా ఉంది కదా, ఇది కష్టము. మీరు సాయిల్ సాయిల్ మిక్స్ చేసేటప్పుడు మనకి ఎరువులు ఏమైనా లేవు అనుకున్నప్పుడు ఈ కిచెన్ కంపోస్ట్ని అందులో చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ వేసి వచ్చండి.
ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ ఇలా కిచెన్ కంపోస్ట్ కానీ కలిపేసామంటే మంచిగా సరిపోతుంది. దీని మీద ఎలాగో మళ్ళీ వేపిండి అవన్నీ వేస్తాము. అలాగే ఆ డ్రమ్మును ఎప్పుడూ కూడా కిందన కొంచెం మట్టి చెత్త వేస్తాము, తర్వాత మళ్ళీ మట్టి మళ్ళీ చెత్త వేస్తాము. అలా లేయర్ లేయర్లుగా మాత్రం ఫుల్గా నింపుకు రావాలి తప్ప పూర్తిగా చెత్త వేసి పైన మట్టి వేస్తానంటే మట్టి లేకపోతే కంపోస్ట్ అవ్వదండి. మాకు ఇది ఎలా ఉందో తెలుసా, బలంగా భలే ఎంత కంపోస్ట్ తయారైపోయి రెడీగా ఉందంటే మాకు ఎన్ని సాయిల్ మిక్స్లు చేసినా మేము ఇప్పుడు ఎరువు కొనుక్కోక్కర్లేదు. అలా ఓకే అండి, చక్కగా ఇప్పుడైతే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఇంతకీ ఏమనుకుంటున్నారు, ఇదిగోండి ఇక్కడ వర్షం నీళ్ళు, ఈ మధ్యంత వర్షాలకి సోలార్ కింద ఇలా పెట్టేసరికి మంచిగా భలే నిండిందండి. ఎంత మంచి వాటర్ అంటే ఇది మంచి మినరల్ వాటర్, మొక్కలకి చాలా చాలా మంచిది అనమాట ఆ వాటరు. ఇదేమో నేను ఏం చేస్తానంటే బియ్యం కడిగిన వాటర్ ఇందులో, మరి వర్షాలకి మొక్కలకు వేయలేం కదండి, అలాంటప్పుడు దీనిలో వేస్తామన్నమాట. వేసి ఉంచుకుంటాను దీనిలో. కానీ అలా డైరెక్ట్గా ఉంచేయకుండా బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క కూడా వెయ్యాలండి. వేసి అందులో ఏం చేశానంటే ఇంట్లో కొంచెం మనకు తెలగపిండి ఉంది, తెలగపిండి అంటే నువ్వుల చెక్క, నువ్వుల చెక్క కొంచెం ఉండిపోయింది, ఒక అర కేజీ నువ్వుల చెక్క ఉంది. అయితే బెల్లం ముక్క నువ్వుల చెక్క ఈ బియ్యం కడిగిన నీళ్ళలో వేసి ఉంచేసానండి. ఒక వారం అయిపోయింది, ఒక త్రీ డేస్ ఉంచితే చాలు, కానీ వారం అయిపోయింది, వర్షాలు తగ్గలేదు. తగ్గినాయి వేద్దాం అనేసరికి మళ్ళీ వర్షం మబ్బులు అనిపించడం, మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ ఉండిపోవడం అలా అయిపోయి మళ్ళీ వర్షం తగ్గిన వెంటనే కూడా మనం వేయలేం కదండి. వర్షం తగ్గాక కూడా వెంటనే వేసేయకూడదు, మట్టి కొంచెం డ్రై అవ్వాలి. చూసారు గట్టిగా అయిపోయింది. మా మట్టి ఎప్పుడు గుల్లగా ఉండేది, చూసారు ఇలాగంటే అసలు రావడం లేదు, గట్టిగా అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు, ఇందులో జిగురు అంతా వచ్చేసి తుడిచినప్పుడు చూసారు కదా ఎంత మట్టి వచ్చిందో, అంతే కుండీల్లోదే కదా, అందులో జిగురుగా ఉన్న మట్టి అంతా కూడా వచ్చేసింది. అలాగని వర్షాలు తగ్గిన వెంటనే కూడా వేయకూడదు, మొక్కలు స్టెయిన్ అయిపోయి ఉంటాయి, కొంచెం సఫర్ అయ్యి ఆ వెంటనే ఏదైనా తీసుకోలేవు అనమాట. అందులో తడి మీద వేయకూడదు, తడి మీద తడి ఎక్కువైపోయి వేస్ట్ అయిపోతుంది మనం ఇచ్చిన లిక్విడ్. అలా రెండు కారణాలు. అందుకని మనం ఏం చేస్తానంటే చక్కగాను తగ్గిన తర్వాత వర్షాలు తగ్గి కొంచెం మట్టిలో మాయిశ్చర్ తగ్గిన తర్వాత ఇలా వేస్తాను. అలాగే పూర్తిగా తగ్గిన తర్వాత బాగా ఎండిపోయిన మొక్కలకి ఇవ్వకూడదండి, అలా కూడా ఇవి తీసుకోలేవు, ఇబ్బంది పడతాయి. బాగా దాహం వేసినప్పుడు నెయ్యి తాగలేం కదండి, నీళ్ళే కదా తాగేది మనం, అదే మీ మాట ఎప్పుడు చెప్తుంటాను. అలాగే మీరు కూడా ఏంటంటే కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు చూసి అప్పుడు వేయాలి తప్ప ఎక్కువ ఎండిపోకూడదు, అలాగని తక్కువ తడి ఎక్కువ కూడా ఉండకూడదు, ఎక్కువగా ఎండిపోకూడదు, ఎక్కువ తడి కూడా ఉండకూడదు. అలా చూసుకొని అలాంటి టైంలో మీ దగ్గర ఏది అందుబాటులో, నా దగ్గర ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీగా ఉంది ఇచ్చేస్తున్నాను. లేదు అనేసి చక్కగా వాటరింగ్ చేసేసి మన కిచెన్ కంపోస్టు, పశువుల ఎరువు, వర్మి మీ దగ్గర ఏదో అందుబాటులో ఉంటే కంపల్సరీగా ఇవ్వాలి. ఇక్కడ కొత్తగా సాయిల్ మిక్స్ చేసుకుని నారు పోసానండి, వాటికి మాత్రం అస్సలు వేయకూడదు ఇలాంటివి. నారు సాయిల్ మిక్స్ చేసి నారు పోసామంటే నెల రోజుల వరకు వాటికి ఎటువంటి పోషకాలు ఇవ్వక్కర్లే, మధ్య మధ్యలో వాటరింగ్ తప్ప.
అలా చూసుకొని ఇలా మనం లిక్విడ్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని మొక్కలు కొన్ని కుండీలు ఎందుకో తెలియదు కానండి బాగా తడిగానే ఉంటుంది. నా వర్షం తగ్గి నాలుగు రోజులు కూడా తడిగానే ఉంటుంది. ఒక్కొక్క కుండి మరుసటి రోజుకి ఎండిపోతుంటుంది. అలాంటివి చూసుకొని ఏది ఎక్కువ వాటర్ ఇవ్వాలి, ఏది తక్కువ వాటర్ ఇవ్వాలని చూసుకొని ఈ బియ్యం కడిగిన గాను చెక్కల నూనె కలిపిన నూ నీళ్ళని మీరు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఈ మొక్కకి ఇవ్వచ్చు, ఆ మొక్కకి ఇవ్వకూడదు అలా అయితే ఏం లేదండి. చక్కగా అన్ని మొక్కలు కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా బకెట్తో కొద్ది కొద్దిగా కలిపేసి వర్షం నీరు ప్లస్ మనం నాన్న మనం బియ్యం కడిగిన నీళ్ళు కలిపి ఇవ్వడం నాకైతే అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఎంత మంచిది ఇస్తున్నాను మొక్కలకి అనేసి చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ విధంగా అది రేషియో ఎలా కలిపారండి అని మీరు అనుకోవచ్చు. రేషియో అంటే ఒకటికి రెండు వంతులు నీళ్ళు, ఒక వంతు నీళ్ళు తీసుకొని ఒక వంతు మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా మనం, అదే ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ ఒక వంతు, దానికి రెండు వంతులు, ఇంకా చిక్కగా ఉందంటే మూడు వంతులు, అలాగే అంచనాగా వేసేయడం అండి. కొంచెం ఇటువాటికి అయితే ఏం కాదు. నేనైతే ఇలాగ మొత్తం పది లీటర్ల బకెట్కి మాత్రం చక్కెర ఒక వంతు లిక్విడ్ వేసి రెండు వంతులు వాటర్ వేసి కొద్ది కొద్దిగా మొక్కలన్నిటికీ వేసుకుంటూ వడ్డించుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది మా మొక్కలకి ఈరోజు నేను ఫస్ట్ ఇచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్. దీని తర్వాత చూసారు కదా కిచెన్ కంపోస్ట్ అయితే రెడీ రెడీగా ఉంది. నెక్స్ట్ కంపోస్ట్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. ఈ విధంగా మొక్కలకు మనం మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే మంచి మంచి కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాము, విత్తనాలు తయారు చేసుకుంటున్నాము, లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాము. ఇవన్నిటికీ ఒక ఎత్తు అయితే మన ఆహారాన్ని మనమే తయారు చేసుకుంటున్నాము. అది వండి ఇంట్లో వాళ్ళు పెట్టి మా వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుతున్నాము, మనం ఆరోగ్యంగా ఉంటున్నాము. ఇంకేంటండి మనకు తుడిచి అవన్నీ చేసరికి ఎంత కష్టంగా ఉన్నా మనం మర్చిపోతున్నామా లేదా? అందుకే అన్నాను కష్టాలు సుఖాలు రెండు ఉంటాయండి. కష్టం కూడా ఉంది, కష్టపడితేనే కష్టే ఫలి ఫలితం వస్తుంది, లేదంటే రాదు. అయితే ఇప్పుడు మనం చేయలేని వాళ్ళు మనుషులు దొరికితే చక్కగా మీరు దగ్గరుండి మాత్రం చేయించుకోవాలండి. వాటరింగ్ ఎలా ఇవ్వాలి, ఆ స్లాబ్ను శుభ్రం నీట్గా ఎప్పటికప్పుడు తుడుచుకోవడం, ఎప్పుడు ఏ మొక్క ప్రూనింగ్ చేయాలి అనే ప్రతిదీ కూడా మీరు చూసుకుంటూ ఈ విధంగా మన గార్డెన్ చేసుకుంటే కష్ట సుఖాలు కావడి కుండలు ఆనందంగా మన జీవితం సాఫీగా అలా సాగిపోతూ ఉంటుంది అన్నమాట ఈ మొక్కల ప్రయాణంలో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇలాగ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా చే తెలియచేయండి. అలాగే మీ గార్డెన్లో మీ అనుభవాలు కూడా నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేస్తే మీ గార్డెన్లో మీ కష్ట సుఖాలు కూడా సరదాగా కొంచెం చిన్న కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లేకపోతే పాత వాళ్ళైతే అక్కర్లేదు. అలాగే ఒక లైక్ చేసేస్తూ ఈ మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.